యాడుకుండి చిన్నమ్మ రండి ఆడుకునా నిదరాను ఎప్పుడూ నితో ఆడును మిన్నాని మంచిడు కాదు చచ్చ అతను మా నాన్నే కాదు నేను ఆ ఇంటికే వెళ్ళను రండి చిన్నమ్మ ఆడుకునా నవ్వక కాదు నేను ముందు నన్ను కొట్టాడండి వీడు ముందు మన ప్రభాదని కొట్టాడు అందుకే నేను వాని కొట్టాను కాలంట అడుగు అవునామా అవును చిన్నయ్యే నన్ను కొట్టాడు చూసావా వీడు అయ్యే చేసిన పనికి వీడు ఆరోగ్యం ఎంటే తెలిసింది చెప్పకండి చెయ్యండి గౌరీ చెప్పింది కూనికోర్ కొడుకు ఇంట్లో ఎందుకని ఎవరా కూనికోరు వీడు బాబేదో తెలియక తప్పు చేస్తే దాన్ని వీడియో చేస్తాడు ఇదిగో ఈ రోజు నుంచి వీడిచిగా ఈ ఇంటి బిడ్డ ఇక్కడే ఉంటాడు పవా నాన్నా మీ స్నేహితుడు కొడుకని నెత్తికెక్కించుకోకండి కావాలంటే అనాథ ఆశ్రమంలో చేర్పించండి వీడిలో అనాథ కాదు మీరేందో సలహా పక్కర్లేదు ఎక్కువ మాట్లాడారంటే మర్యాద తక్కద ఏంటి నన్ను మీరు అనేది కాదంటి తాత నాన్నగారు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు ఇప్పుడు వీడి గురించి చెప్పారుగా ఈ ఇంటి బిడ్డను ఎవరికి తెలుసు ఆయనకే పుట్టుండొచ్చు ఏదో ఏదో నన్ను క్షమించండి అయ్యా ముందు మనసులో ఉంటేనే బయటకు వస్తుంది ఇక మీద ఈ దరిద్రుడు బాహం నేను జన్మలో అంటున్నారు అందుకే వాడిని ఇంకా చంపలేదు ముందు వాడిని ఇక్కడి నుంచి వెళ్ళబడి వెళ్ళిపోతే నువ్వు విషయం చూడు నువ్వు వాడితోనే కలిసి ఉండాలనుకుంటే వాడుతోనే వెళ్ళిపోవు వాళ్ళిద్దరూ మీ కళ్ళ ముందు ఉండాలనే కదా ఎల్క సంబంధం చేశారు అది వాడు చేసిన తప్పురా ముందు కుక్కర్ బయటికి వెళ్ళమని చెప్ప ఉన్న ఫళంగా బయటకు నేను మీ కూతురు అడుగు తినాలి గోవిందయ్య అయ్యా నాయన్ని పిలిపించి నా ఆస్తిలో సగం నా కూతురు పెట్టాలి అని చెప్పు అంతకంటే ముందు

చాలా పెద్ద మనసు నువ్వు తప్పు చేయలేదని నా కానాడే తెలుసు కానీ నీ యజమాని కూతురు చల్లగా ఉండాలని ఆ నిందుసుకుని పదిహేదేళ్ళు ఆ నరక యాత్ర ఎడ్డ అనుభవించావయ్యా నువ్వు నా పెట్టవు కదయ్యా నా పెట్టవు కాదు చేతులు ఎత్తి మొక్కాల్సిన దేవుడు అయ్యా ఇందులో ఉంది నాలంటోడి భుజం చేసి నలుగురు అని చెప్పిన ఆయన మనసు గొప్పదమ్మా దాంతో పోలిస్తే నేను చేసిన ఏ పాటిది నా కూతురు క్షేమంగా ఉండాలని నా చేత గుర్తించుకున్నావు కానీ నీ కొడుకే నేను నుకుంటుంటే అది చూసి తట్టుకోలేకపోయాను రా అందుకే అమ్మా చెప్పేశాను నన్ను క్షమించరా నానా నువ్వు చాలాసేపు నుంచి ఆకలితో ఉన్నావు నోటీస్ నోటి దగ్గర కూడా నేనే పడేశాను నువ్వు మొదటి ఎల్లయ్య ఎల్లయ్యా నీ కొడుకే నేను పిలుస్తున్నాడు ఎల్లయ్యా ఎల్లు అర్థం చేసుకుంటా క్షమించాడా వచ్చేసా ఇక ఇంటికి వెళ్నక్క చాలా నాన్న అలా మాట్లాడకూడదమ్మా నాన్నగారు చాలా మంచివారు అవును చాలా మంచివారు తన భాయ్యని చంపిన కుటుంబాన్ని తెచ్చి వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నారు మన అమ్మను చెప్పిన కుటుంబంతో నేను కలిసి ఉండలేను దానికంటే చాలా లేదు అంత మాట అనకమ్మా ఇది మాత్రం ఎన్ని రోజులు ఎన్ని రోజులు అడుగుతున్నా రేపే మీ నాన్న పోలీసుల్ని తీసుకొచ్చి ఆస్తి కాసుపడి లేపుకొచ్చారని నేను తీసుకెళ్లిపోతాడు ఎందుకంటే నువ్వు ఆయనకే సొంతం నువ్వు ఇవాళ మేజర్ అయ్యుండొచ్చమ్మా కానీ ఇంకోడు మెళ్ళో తాలి కట్టేంత వరకు ఏ ఆడపిల్లైనా వాళ్ళకే సొంతం అందుకని ఇక్కడ నుంచి వెళ్ళిపోమంటావా తను వదిలి చెల్లిలే కాదు మనకు అక్క కూతురు కూడా నువ్వు చెప్పేది నిజమేరా కానీ ఏ అధికారంతో ఇంట్లో ఉండమంటున్నావు సరేమన్నా నువ్వు తాళి కట్టిన పెళ్ళావా తని ఏంటి కోరలేందనుకో ఎవ్వడు ఏవీ చేయలేడు తర్వాత వెంటనే చేయండి బాగా ఆలోచించి చెప్తున్నావా ఎదిరించి మనం ఏ బతకటం లేదు అలాగే నేను ఉండిపోతాను అది కాదు కాదు పెళ్లి ఇష్టం లేనప్పుడు నేను మా నాన్నగారు ఒప్పుకుంటారో ఒప్పుకోడు ఎలా ఒప్పుకుంటాడు అందుకే మీ నాన్న చోటు చూసి పెళ్లి చేసేద్దాం తర్వాత అందరం కలిసి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడిపోదాం ఒప్పుకుంటాడు చూడు మీ నాన్నకి నీకంటే నీ చెల్లెల మీద ప్రేమ ఎక్కువ తప్పకుండా ఒప్పుకుంటాడు అరే ఆలోచిస్తావేంటి పెళ్లి కూతురి తీసుకెళ్ళి అలంకారం చేయించు నేను పెళ్లికి ఏర్పాటు చేయిస్తా పెళ్లి గుర్ వెళ్ళిపోయిందిరా పెళ్ళికూడుకు ఏం చేస్తున్నావు ఆలోచిస్తున్నా రాని చోటు అంటున్నారు అది ఎక్కడుందబ్బా మనీరా ప్రాణం పోయినా ఆయన గుమ్మం తొక్కడు చూడు ఎంతమంది ఉన్నారో చూడు ఏమిటి ప్రయోజనం ఎందుకు అయ్యా చిన్నమ్మాయికి మీరంటేనే ఎక్కువ ప్రేమ ఒక్కసారి మీరే వెళ్ళి నన్ను వెళ్ళమంటావా నా కుటుంబాన్ని నాశనం చేసిన వాళ్ళ ఇంటికి వెళితే కదరా అయ్యా కావాలంటే చిన్న వెళ్ళమని చెప్పు వద్దండి అయ్యా చిన్నయ్య వెళితే ఆ ఆవేశంలో నూరు దాడుతాడు ఆ తర్వాత మన గౌరమ్మ అల్లుడితో పర్వాలేదు చేయలేదయ్యాపలు చేయబోయినా పర్వాలేదు నా కూతురి నా దగ్గరికి వచ్చాయ్ పలకరించి మీరేం బాధపడకండియా చిన్నమ్మాయిని నేను వెళ్ళి తీసుకొస్తాను సింహాద్రి ఆగు వాళ్ళు మంచి మనుషులు కారు నీ కొడుకుని కూడా తీసుకెళ్ళు చిన్నయ్యా అయ్యా మీ నాన్నతో వెళ్ళి నా కూతుర్ని తీసుకురా ఏంటా ఆలోచిస్తున్నావు అది పిల్లరా ఏదో తెలియక చేసింది నువ్వే దాన్ని మార్చాలి నా కూతురిగా మాత్రం కాదు నీ భార్యగా చేసుకున్న దాన్ని మార్చాలి అవుందా వెళ్ళరా వెళ్ళు నాలుగు తగిలించి దాన్ని తీసుకురా నమస్కారం నమస్కారం రేపు నమస్కారం టైం చూసి వాళ్ళు నా పీకనప్పుడు అనుకొస్తున్నారు వెళ్ళి వాళ్ళ మేడ మీద తీసుకురా మొన్న వాళ్ళ తమ్ముడిని కొట్టారు కదా ఇప్పుడు మీకు నేపెడుతుంది అనుకుంటా తీసుకురా ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే ఏం చేయమంటారు చెప్పండి ఆడపిల్ల స్నానం చేస్తే చూస్తే తప్ప అసలు చూడకుండా ఎవడని ఉంటాడు అదేనండి ఆడపిల్ల స్నానం చేస్తాను చూస్తే ఎవడు కొట్టకుండా ఊరుకుంటాడా చంపేస్తాడు అంతే ఇప్పుడు మాట్లాడుతుంది బయటికి వెళ్ళు తలిపేసుకెళ్ళు వెళ్తాడు బాబు మీరు కొట్టుకొని తిట్టుకొని మాకెందుకు ఏంటో ఏ జరగాల జరుగుతుంది వాడు చేసిన తప్పుకి చంపాల్సింది నువ్వు చేసిన దానికంటే పెద్ద తప్పు నా తమ్ముడు ఏం చేశాడయ్యా ఇవన్నీ మాట్లాడడానికి కరెక్ట్ టైం చూసుకొచ్చావు అన్నమాట ముందు పెళ్ళి అయిపోయి తర్వాత కూర్చొని మాట్లాడుకుందాం ముందు బయటికి వెళ్ళు ఎప్పుడు ఏదో చెప్పి నన్ను మోసం చేస్తూ నీ బతుకులు మాత్రం బాగు చేసుకుంటున్నారు అయితే నన్ను ఏం చేపట్టా ఏం నా తమ్ముడు నీ కూతురి మీద మనసు పడ్డాడు చొప్పుతో కొడతా నా కుక్క ఏంటేటేటేటే నువ్వు నా కూతురి మీద మనసు పడ్డావా చంపేస్తావా రేయ్ తప్పే ఉందయ్యా నువ్వు నా మీద ఆశపడలేదు అలాగే వాడును ముందు నీ కూతురిని నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేస్తానని ప్రమాణం చేయి ఆ తర్వాత నీ తమ్ముడు పెళ్లి చేసుకొని నీ మామ ఆస్తి మొత్తం కాజేసుకో నేనేం అడ్డరాను

తండ్రి కొడుకులుస్తున్నారట తలుపు మూసేయండి వాళ్ళ లోప అలాగే పంతలో తొందరగా మంత్రాలు చదువు చెప్పిన పాపానికి పరిహారంగా ఇంతకాలం ఎందు కంటికి రెప్పలా కాపాడుకొచ్చారు ఆస్తి కాజేడడానికి నటిస్తూ వచ్చానని చెప్పు ఏదో ఒకటి కానీ ఇప్పుడు నీ చెల్లె ఈ పెళ్ళికి ఒప్పుకుదు ఈ పెళ్ళి ఎవర్కు కొంచెం ఓపిక పట్టు కొడదు ఏయ్ ఆ నా మాట విన

ఏంటి నీకు అంత పొగరు ఏంటండి అక్కడ మీ తమ్ముడు మీకోసం ఎదురు చూస్తూ కూర్చుంటే మీరు ఇక్కడ సరసాలు ఆడుతున్నారు ఏంటి సరస ఇన్నాళ్ళు మీకు సేవ చేసినందుకు నాకు మంచి ప్రతిఫలమే ఇచ్చారు వెళ్ళి మా అన్నయ్య వదిలి ఎక్కడ ఉందో తెలియదు కానీ అన్న ఎక్కడున్నాడు తెలుసు ఎవరో ఒకరుగా వెళ్ళు ఓన్లీ పాపం కదా అని బతిమలుతుంటే ఏంటి అంత పొగరు ఏంటండి అక్కడ మీ తమ్ముడు మీకోసం ఎదురు చూస్తూ కూర్చుంటే మీరు ఇక్కడ సరసాగాడుతున్నారు ఇన్నాళ్ళు మీకు సేవ చేసినందుకు నాకు మంచి ప్రతిఫలమే ఇచ్చారు ముగ్గుణ్ణి ఎంతసేపటి నుంచి ఏంటి నీ పొగరు

గౌరవ జీవితం పచ్చగా ఉండాలనే రా నువ్వు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించాను ఇప్పుడు ఈ అమ్మనే సంపాలని సూతనావురా మించిపోతోంది చూడు కడితే మన రెండు కుటుంబాలు ఔట్ అవుతాయి నువ్వే కదా చెప్పావు కాసేపు ఆకు బాబా అక్క ఇక్కడే ఎక్కడ ఉండుంటుంది ఇప్పుడు వచ్చేస్తుంది పని కాస్త అసలు వెళ్ళి చూడమ్మా అలాగే తర్వాతైనా మీ అక్కయ్య ఆశీర్వాదం తీసుకోవచ్చు నా మాట విన్నాను పొద్దు బాబా మా అమ్మ లేకుండా మా అక్క పెళ్లి జరిగింది ఆ రోజే మా అమ్మ చనిపోయింది అలాంటి పెళ్లి నాకు నాన్నగారు నిన్ను దగ్గరుండి తీసుకోమన్నారమ్మా రామ్మా నేను రాను నిన్ను ఎలాగైనా సరే తీసుకొస్తానే పెద్దగా చెప్పొచ్చారమ్మా రామ్మా నువ్వు నీ కుటుంబం ఉన్న చోటికి నేను రాను నేను అమ్మా నువ్వు పొమ్మంటే పోయేవాళ్ళం రాతల్లి రాను ఇక్కడ నుంచి నా జీవితం ఏంటోదమ్మా వీళ్ళంతా మనుషులు కాదమ్మా రాక్షసులు రామ్మా ఎవరయ్యా రాక్షసులు తరతరాలుగా మీ కుటుంబాన్ని పోషిస్తూ మిమ్మల్ని సొంత మనుషులుగా చూసుకున్న మా కుటుంబాన్ని ఎన్నో ఏళ్ళు మా అమ్మ చేత అన్నం తిన్నా నువ్వు కనీసం విశ్వాసం కూడా లేకుండా మా అమ్మని చంపేది కోరివి అలాంటి నువ్వు నాకు రీతలు కాదమ్మా నువ్వన్నావే అన్నం తిన్న విశ్వాసం లేదని ఆ విశ్వాసంతో మన కుటుంబం బాగుండాలి నేను బాగుండాలని నా భర్త చేసిన హత్యని తన మీద వేసుకునే శిక్ష అనుభవించాడమ్మా నిజం తెలుసుకోకుండా ఎన్ని ఈ ఎండే మనందరం అపార్థం చేసుకున్నాం నిజం నాకు తెలిసిపోతే నేను ఆయనతో పెడుతున్నా అయ్యా తలుపులన్నీ మూసేసిన్నాయి తలుపులు కొట్టినా తీయట్లేదండి భజంత్రి చెప్పుడు కూడా వినపట్లేదండి నానా அடடே நூ நூரே சன்னாக मत करना வெட்டே வெட்டே பாக்கச்சு ஸ்கோர் ஆஹா பண்ணா ஆ வெட்டே ஆ அம்மா మిమ్మల్ని మాట్లాడినా <coughs> నువ్వు ఆశపడ్డా నేను ఆశపడ్డా కానీ ఆస్తి కోసం అక్కని మన మన అక్కనే చంపామని నాకు తెలీదు నీ పుట్టినందుకు నేను శిక్ష అనుభవించాలిగా అందుకే నన్ను క్షమించ

కోసం నా కుటుంబం కోసం మీ ప్రాణాలు వదిలే చిన్నయ్య చూడరా చిన్నయ్య చూడరాడుకు నీ కోసం ఎంత ఏడుస్తున్నాడో చూడరా నాకు జైలుకి ఇప్పుడు నా చిన్న కూతురు కోసం కదరా

అయ్య గారిని కూడా నీతో తీసుకెళ్ళిపోయావు అయ్యా